హక్కులు అడిగితే పశువైద్య విద్యార్థుల ఐక్యత, పశువైద్య విద్యార్థుల ఐక్యత. We want, we want, we want, we want, we want, we want. Veterinary విద్యార్థుల ఐక్యత, వెటర్నరీ విద్యార్థుల ఐక్యత. పెంచాలి, పెంచాలి, తీరుతాం.
బీసీకి అవమానం కదా, అవమానం అయింది, దండం పెడతా.
వినండి, వాళ్ళతో మాట్లాడి తర్వాత మీ ఇష్టము. Respect the thing. ఆయన అంత పెద్ద ఆయన, మేము మీతోనే మాట్లాడతాను, వచ్చాను, దీనికోసమే వచ్చాను అన్నప్పుడు we have to respect. దయచేసి ఆయన వదలండి, లోపలికి వదలండి, మాట్లాడండి.
పోరాడి పోరాడి తీరుతాం. సాధించి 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 తీరుతాం. పోరాడి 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 తీరుతాం.
నమస్కారం, నా పేరు ఉదయనితేజ. నేను పశువైద్య విద్యార్థుల కళాశాల చదువుతున్నాను. గత 13 ఏళ్ల నుండి మాకు స్టైఫండ్ అనేది 7,000 మాత్రమే ఉంది. మేము 30 రోజుల నుండి సమ్మె జరుపుతున్నా మాకు ఎలాంటి రెస్పాన్స్ లేదు. అలాగే మేము చాలా నిరసన తెలుపుతున్నా కానీ ఎవరు ఏమనలేదు. ఈరోజు ఏమో మాకు హాస్టల్లో మెస్సు మూసేస్తామని చెప్పి నోటీస్ ఇచ్చారు. ఈరోజు మూసేశారు, నిన్న ఈరోజు మూసేశారు. మేము గత 30 రోజుల నుండి శాంతియుతంగా మేము టెంట్లోనే కూర్చున్నాము, కానీ ఎవరు రెస్పాండ్ కాలేదు. ఈరోజు ఏమో ఎందుకు మూసారు మీరు అని చెప్పి మమ్మల్ని బెదిరింపులు ఇస్తున్నారు మా యూనివర్సిటీ ఆఫీసర్స్. ఎందుకు మూసారని చెప్పి మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు. గత 30 రోజుల నుండి మేము కామ్గా కూర్చున్నా, టెంట్లో కూర్చున్నా, ఎవరు రెస్పాండ్ కాలేదు. ఈరోజు గేట్లు మూసినందుకు వచ్చి మమ్మల్ని ఇలా మమ్మల్ని బాధిస్తున్నారు. గత 13 ఏళ్ళ నుండి మా స్టైఫండ్ అనేది 7,000 మాత్రమే ఉంది. నారా లోకేష్ గారు ఒక మీటింగ్లో చదువు ఎప్పుడు రోడ్డు ఎక్కకూడదు అన్నారు. ఇప్పుడు రోడ్డు ఎక్కి గేట్లు మూసేంత దాకా వచ్చింది మా చదువు అనేది. దీనికి ఈ నారా లోకేష్ గారు దీన్ని చూస్తే ఖచ్చితంగా స్పందిస్తారు. వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళాలని మేము కోరుకుంటున్నాం దీన్ని. గత 13 ఏళ్ళు అంటే 7,000 అంటే ఏ దానికి సరిపోదు. అది డైలీ కూలీగా చూసుకుంటే 2,000 మాత్రమే ఉంటుంది. అది 200 మాత్రమే ఉంటుంది. గవర్నమెంట్ కూలీ పని చేసుకున్న వాళ్ళకు కూడా కనీసం రోజుకి 500 వస్తుంది. మేము డాక్టర్ చదువు చదివి రెండేళ్ళు ఇంటర్ చదివి దాని తర్వాత లాంగ్ టర్మ్ చేసి వెటనరీకి వస్తే ఇక్కడ మాకు రోజు కూలి వచ్చేది మాత్రం 200 మాత్రమే, 200 మాత్రమే. అది మేము హాస్పిటల్ ఇంటర్న్షిప్ ఉన్నప్పుడు ఇంటర్న్షిప్ మాకు స్టాటిక్ అనేది ఒక చోటనే మేము ఉండి పని చేయాల్సి వస్తుంది. రొటేషన్ అనేది 15 రోజులకు ఒకసారి మేము వేరు వేరు ప్రాంతాలకు వెళ్ళి వేరు వేరు చోట్లకి వెళ్ళి పని చేయాల్సి వస్తుంది. ఒక్క ఆవులకి గేదెలకి మాత్రమే కాదు, జూలో ఉండే సింహాలకి, పులులకి కూడా మేము వైద్యం చేయాల్సి వస్తుంది. మా ప్రాణాలు తెగించి అక్కడ మేము జూలో ఉన్న జంతువులకి మేము సేవ చేస్తుంటే మాకు ఇచ్చే ఇక్కడ మర్యాద మాత్రం 7,000. ఈ 7,000 ఏ దానికి సరిపోదు.
అంటే ఈరోజు మీ కాలేజీ యాజమాన్యం ఏమైనా స్పందించిందా?
గత 30 రోజులు మేము సమ్మె చేస్తుంటే వాళ్ళు అన్న ఒకే ఒక మాట, కాల్ ఆఫ్ ఇవ్వండి. వాళ్ళు ఎంతసేపు ఈ 30 రోజులు మీకు స్టడీస్ పోతే స్టడీస్ పోతాయి అంటారు, కానీ ఆ 360 రోజులు మేము కష్టపడేది మాత్రం వాళ్ళకి కనపడడం లేదు. సంవత్సరం రోజులు మేము అక్కడ కష్టపడేది మీరు వాళ్ళు చూడడం లేదు. గత 30 రోజుల నుండి వాళ్ళు మేము చేస్తున్నా కూడా ఒక్క మాట అంటారు, కాల్ ఆఫ్, కాల్ ఆఫ్ ఇవ్వండి.
పెంచాలి, పెంచాలి,
ఈ రోజు మాత్రం మేము ఇక్కడ హాస్టల్ మూయడానికి, ఈ గేట్లు మూయడానికి కారణం కేవలం ఒకే ఒక కారణం, వాళ్ళ నిర్లక్ష్యం వల్లనే.
పెంచాలి, పెంచాలి.
వాళ్ళ నిర్లక్ష్యం వల్లనే మేము ఇది చేయాల్సి వచ్చింది.
ఇప్పుడు వాళ్ళు స్పందించకపోతే తర్వాత చర్య మీరు ఏది తీసుకుంటారు?
ఇప్పుడు కూడా మేము గేట్లు మూసాము. దీని తర్వాత ఇంకా ఉధృతంగా చేయాలని, వాళ్ళు ఒకవేళ స్పందించకపోతే ఇంకా ఉధృతంగా చేస్తామని మేము దీని ద్వారా మేము తెలిపాలనుకుంటున్నాము.
ఓకే.